anakapalli స్థానిక సత్యనారాయణపురం పెందుర్తి నియోజకవర్గం లంకెలపాలెం దగ్గర రైల్వే అండర్ పాస్ సెక్షన్ నిర్మాణంకు నిధులు మంజూరయ్యాయని ఎంపీ సత్యవతి తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ సత్యనారాయణపురం లంకెలపాలెం రైల్వే అండర్ పాస్ బ్రిడ్జిలకు కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ ద్వారా సుమారు పదకొండు కోట్ల రూపాయల నిధులు మంజూరై టెండర్లు కూడా పూర్తవడం చాలా ఆనందకరమని అన్నారు. ఈ రైల్వే అండర్ పాస్ సెక్షన్ కు సహకరించిన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్, కేంద్ర మంత్రి అశ్విన్ వైష్ణవ్, రైల్వే అధికారులకు ఎంపీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మరోవైపు పార్లమెంట్ సమావేశంలో అభివృద్ధిపై చర్చించకుండా పబ్బం గడుపుతున్నారని, ప్రతిపక్ష పార్టీలు చెడు విమర్శలు చేశారని, ఇప్పుడు పార్లమెంటు నియోజకవర్గంలో అభివృద్ధిని చూసి మాట్లాడాలని ప్రతిపక్షాలు అన్న ఈ మాటలు వెనక్కి తీసుకోవాలని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్లీ వచ్చే ఎన్నికల్లో విజయం సాధిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సత్యనారాయణపురం, లంకెలపాలెం గ్రామాలకు చెందిన నాయకులు, ప్రజలు ఎంపీ సత్యవతిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో పార్లమెంటు ప్రతినిధిగా ఎన్నికైన తర్వాత అనేక విషయాలు పార్లమెంట్లో ప్రస్తావించటం, ఏదైతే ప్రజలు ఒక నమ్మకంతో ఓటు వేసి మొట్టమొదటి మహిళా పార్లమెంటు సభ్యురాలుగా ఎన్నిక చేసి అత్యధిక మెజారిటీనిచ్చి పార్లమెంటుకు పంపించిన ఈ ఐదు సంవత్సరాల కాలాన్ని పూర్తి సమయం ప్రజలకే కేటాయించానని మీ ద్వారా తెలియచేయడానికి ఎంతో సంతోషిస్తూ, గతంలో అనేక సార్లు మనం చెప్పిన విషయము అది ఈరోజు ఆమోదం పొంది బడ్జెట్ రిలీజ్ అయి రావటం చాలా చాలా సంతోషంగా మీ ద్వారా ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని పంచుకోవటానికి ఎంతో ఆనందిస్తూ, గతంలో మనం ప్రస్తావించాం. ఇవి లాంగ్ పెండింగ్ సమస్యలు. మామూలుగా ఏదో ఒక రెండు విషయాలు మాట్లాడటం, అసలు సెంట్రల్ బడ్జెట్ తేవటమే చాలా కష్టం. కోవిడ్ లాంటి కష్టకాలం ఉన్నా కూడా మనం ఏదైతే ప్రస్తావించామో మీరు ఇప్పుడు కూడా విన్నారు, డైరెక్ట్గా మీరు పార్లమెంట్లో ప్రస్తావించడం కూడా మీరు విన్నారు. రెండు విషయాలు, ఒకటి స్థానికురాలుగా anakapalli వాసిగా నారాయణపురం రైల్వే అండర్ పాస్ సమస్య ఎన్నోసార్లు గతంలో ప్రజాప్రతినిధులు కూడా దాని మీద అక్కడ విజిట్ చేయటము, పంపించామని చెప్పటము, కానీ ఒక్క అడుగు కూడా ముందుకి పడలేదు. ఎందుకంటే అది నేను నేనే ప్రత్యక్షంగా చూశాను. అసలు ఆ విషయం వేరు, సమస్య వేరు, దాని ప్రస్తావన వేరు, దాన్ని తీసుకోలేని విధానం వేరుగా జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ విషయాన్ని ప్రస్తావించి దీన్ని రైల్వేకి మరొకసారి మినిస్టర్ గారికి ఇది ప్రజెంట్ చేస్తున్నాను నా పార్లమెంట్ తరపున అని చెప్పి దీన్ని ప్రస్తావించిన తర్వాత రైల్వే మినిస్టర్ గారికి, బోర్డ్ చైర్మన్ గారికి, అట్లాగే జోనల్ లెవెల్ మీటింగ్స్ ఒకటి విజయవాడలో జరుగుతూ ఉంటాయి మాకు, విశాఖపట్నంలో కూడా జరుగుతూ ఉంటాయి. నేను కంబైన్డ్ విశాఖపట్నం జిల్లాలో రెండు డివిజన్స్కి కూడా I'm one of the member. So అది నాకు ఒక ఒక మంచి అవకాశం ఈ విషయాలు ప్రస్తావించడానికి కూడా.
గతంలో మీకు అనేక సార్లు చెప్పాను, అనేది ఒక స్పెషల్ ఇష్యూ. అది యూజువల్గా రైల్వేది ఎలా ఉంటాయంటే, ఒక ఆర్ఓబి ఇచ్చిన తర్వాత, అంటే రైలు ఓవర్ బ్రిడ్జ్ ఇచ్చిన తర్వాత, ట్రాక్ మీద నుంచి ఒక బ్రిడ్జ్ కట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే గేట్ క్లోజ్ చేసి, అంటే ఒక ఆర్యూబీ ఇచ్చి తీరాలి. అదే రైల్వే గైడ్ లైన్స్. అంటే అడుగు నుంచి ఒక అండర్ బ్రిడ్జ్ ఇచ్చి ఆర్యూబీ ఇచ్చి ప్రజలకు ఆల్టర్నేట్గా ఒక ఫెసిలిటేషన్ ఇచ్చిన తర్వాత ఆ గేట్ క్లోజ్ చేయాలి, వాళ్ళ నార్మ్స్ అది. ఇదే మనకు అసలు సత్యనారాయణపురం దగ్గర అసలు లెవెల్ క్రాసింగ్ లేదు, అసలు గేట్ లేదు, ఆర్ఓబి కూడా లేదు. అదొక స్పెషల్ సమస్య అది. ఏ ఎమర్జెన్సీ వచ్చేటప్పుడు ఏ హార్ట్ అటాక్ కానీ, ఇంకేదైనా కొలాప్స్ అయిపోయినా, కళ్ళు తిరిగినా, పక్షవాతం వచ్చినా హాస్పిటల్కి తీసుకురావాలంటే ఒక చిన్న వే ఉంది, కానీ కనీసం అందులో అంబులెన్స్ కూడా వెళ్ళదు. ఒక చిన్న ఒక స్కూటర్ అలాంటిది వెళ్తుంది తప్ప. హైట్ స్టడీ చేస్తే వాళ్ళు కనీసం హైట్ పెంచడానికి కూడా గతంలో రైల్వే అధికారులు పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకంటే కిందన వాళ్ళకి కొంత ఎక్విప్మెంట్ దానికి ఉంటుంది వాళ్ళకి.